లో ఉన్న సమ్మక్క సారక్క టెంపుల్ చూపిస్తున్నాను మీకు. ఇది సమ్మక్క గద్దె. ఇది వచ్చి సారలక్క గద్దె. ఇది పగిడిరాజు గద్దె. ఇది గోవిందరాజు గద్దె. పేర్లు గిట్ట స్పష్టంగా రాసి ఉన్నాయి. ఇది వచ్చేసరికి గుడి పూజారి ఇక్కడ కూర్చొని ఎవరికన్నా బాగలేకపోతే వారికి ఇక్కడ ఈ గద్దె మీద కూర్చొని ఆయనకు అమ్మవారు వస్తుంది, సమ్మక్క సారక్క. ఏ సమస్యలున్నా వారం నాడు చెప్పడం జరుగుతుంది. ఇది రుస్తుంపేటలో ఉన్న విషయం చాలామందికి తెలియదు కాబట్టి దయచేసి అందరికీ షేర్ చేయండి. మా రుస్తుంపేట గ్రామంలో ఇది చెరువు కట్ట పొంటి వస్తుండగా విశ్వమాత చారిటబుల్ ట్రస్ట్ గోశాల, pamballa shekar పొలం ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. దానికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్లో ఉంటుంది. సమ్మక్క సారక్కకు దారి ఎక్కడ అంటే ఇక్కడ చెప్తారు. గోశాల రూట్లోనే ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. నేను మీ pamballa shekar. అందరు నమస్తే. ఈ సమ్మక్క సారక్క ఈ తల్లులై ఆశీర్వాదాలు ఎల్లకాలం అందరికి ఉండాలని కోరుకుంటున్నా. నేను మీ pamballa shekar. Thank you. ఈమె మా చిన్న పాప, ఈయన మా కాక అషమ్మ, ఆమె మా పెద్ద పాప. గుడి ఎప్పుడు చూడలేదంట, అందుకే చూపిద్దామని. ఇది గజస్తంభం అండి, అమ్మవారి దగ్గర గజస్తంభము. ఇది రావి చెట్టు, అమ్మవారికి ప్రీతికరమైన చెట్టు. అదేం చెట్టు అంటాం కాక మనం? ఎల్త చెట్టు పెట్టడం జరిగింది. చాలా పెద్దగా అయింది ఇప్పుడు. ఉంటా నేను మీ శేఖర్. Thank you. అమ్మవారి ఆశీర్వాదాలు అందరికి ఉండాలని, అందరినీ పాడి పంటలు సక్కంగా చూడాలని, అందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.